హుజూర్నగర్ పట్టణానికి చెందిన కొత్తపల్లి వెంకటేష్ తన భార్యతో కుటుంబ కలహాలు తీవ్రమవడంతో విడాకుల కోసం హుజూర్నగర్ అదనపు జిల్లా కోర్టును ఆశ్రయించాడు. ఖమ్మం జిల్లా నివాసి అయిన భార్య కొత్తపల్లి శ్రీలతకు కోర్టు నోటీసులు జారీ చేసి విచారణ కొనసాగుతున్న సమయంలో అడ్వకేట్ జక్కుల వీరయ్య ఇరువురిని కౌన్సిలింగ్కు పిలిచి మాట్లాడించారు. వారి మధ్య తలెత్తిన అపార్థాలను నివృత్తి చేస్తూ రాజీ కుదిరేలా చేసినట్లు తెలిసింది. శుక్రవారం నిర్వహించిన స్పెషల్ జాతీయ లోక్ అదాలత్లో దంపతులు దరఖాస్తు చేసుకోగా హుజూర్ నగర్ అదనపు district and sessions judge P Lakshmi Sharada దంపతులను తిరిగి కలిపారు. ప్రేమ, నమ్మకం, కుటుంబ బంధం ముఖ్యమని సూచిస్తూ కోర్టు ఆవరణలో దండలు మార్చి సంకేతంగా మొక్కను నాటించారు.
జరుగురా, మేడం తీసుకో.